నమస్తే న్యూస్ తెలుగుకి స్వాగతం ఇప్పుడు చూద్దాం మండలంలో జగన్నాథపురం నగరం దంతలబుర సంఘం రంగాపురం కేశవపురం సోమలగూడెం పూనుకుల గ్రామాల్లో కాంగ్రెస్ సిపిఐ సిపిఎం మిత్రపక్షాల నాయకులతో కలిసి కొత్వాలా ప్రచారం చేశారు ఈ సందర్భంగా కొత్వాల మాట్లాడుతూ రైతు సంక్షేమం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం అనేక పథకాలు చేపట్టిందన్నారు ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాలని కోరారు కత్వాల ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు ముత్యాల కిరణ్ సిపిఎం కొండపోయిన వెంకన్న కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు సుమారుగా ఆరు వందల కోట్ల మెజార్టీ ఇక్కడ సిపిఐ అభ్యర్థి రాంశ్వరావు గారికి మంచి మెగాటి ఇచ్చారు మీరు అందరూ కృషి చేసి ఈసారి దానికి ప్రత్యేక ఏంటంటే అప్పుడు ఇండిపెండెంట్గా చేసిన సింహం పార్టీ వాళ్ళు కూడా మనకు ఇప్పుడు జాయిన్ అయ్యి పార్టీలో వాళ్ళు కూడా పనిచేస్తున్నారు అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా కొంతమంది వచ్చి పనిచేస్తున్నారు చేస్తున్నారు మీరందరూ కూడా విజార్టీ అయ్యారు కాబట్టి ఇక్కడ మొత్తం ఏకపక్షంగా ఎన్నిక జరుగుతుందని నేను అనుకుంటున్నాను మీరందరూ మహా ముద్దలు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మీరందరూ కృషి చేస్తే సుమారు వెయ్యి వేల వెయ్యి ఓట్ల మేగా ఒక్క జగన్నాథపురం ఇతరుగుతులు ఇస్తే వస్తుందని నేను అనుకుంటున్నాను దయచేసి మీరందరూ కూడా ఇప్పటికే కొంచెం ఎన్నికల ప్రచారం వెనకంగా ఉంటాం వాస్తవం మన అభ్యర్థిని చాలా ఆలస్యంగా ప్రకటించుకుంటున్నాం తర్వాత కొన్ని కారణాలతో ప్రచారం వెనక వెనకబట్టడం జరిగింది ఇంకా నుంచే దయచేసి మీకు నిన్న నుంచే ప్రచారం స్టార్ట్ చేశాను నిన్నే చేశారు కాకపోతే నిన్న ఫుల్ సేఫ్గా అందరూ కూడా అనుకుంటా ఈరోజు మ్యాచ్ చేసి నిన్న మీరందరూ కూడా ఇవాళ టోర్ పోస్టర్స్ వేసుకుంటున్నాను మ్యాచ్ రోజున అది ఇంటింటికి ప్రచారం చేయాలి మీరు అన్నట్టు డబ్బులన్నీ ఒకసారి చెయ్యాలి లాస్ట్ రోజే ర్యాలీలో చేస్తామంటే అప్పటిదాకా ఇది యాక్టివేషన్ కాదు దయచేసి ఇప్పటి నుంచి కూడా రోజు కార్యక్రమం రోజే నేను అనుకోవటం పదో తారీఖు అట్లా మళ్ళీ ప్రచారం చేస్తాను చేస్తాననుకుంటున్నా అట్లా పైనుంచి కూడా అది అది ఉద్యోగం చేసే కార్యక్రమం కదా మీరందరూ కూడా దయచేసి ఈ మూడు నాలుగు రోజులు కష్టపడితే మన అభ్యర్థి రఘురామ్ రెడ్డి గారిని ఇంతకుముందు కిరణ్ గారు చెప్పినట్లు మొత్తం ఐదు లక్షల కోట్ల మెదార్టీ అవకాశం ఉంటుంది అది దేశంలోనే అత్యంత మెజార్టీ కూడా కావచ్చు అందులో మనం కూడా భాగస్వాములు అవడానికి ఇక్కడ పావంస ప్రాంతం నుంచే సుమారుగా ఒక యాభై వేల మెజార్టీ మనం ఇవ్వగలిగితే వాటి అన్నిటి కూడా తోడవుతుంది ఇక గతంలో సాంసీరావు గారికి మనం ఇరవై ఆరు వేల మెజార్టీ కొత్త గౌడవ నేత నుంచి ఇస్తే మీ అందరికి చూసుకొని ఇరవై ఆరు వేల ఇరవై మూడు వేల మెజార్టీ ఇంకా పామోత్స మండలంలో ఇచ్చిన ఘనత మన అందరికీ నచ్చింది అది శాంశిరావు గారికి కానీ కాంగ్రెస్ పార్టీకి కానీ ఇతర మిత్రుల కూడా గర్వతారంగా తెలియజేస్తూ మీరు మూడు నాలుగు రోజులు కూడా గట్టిగా పనిచేసేసి మన అభ్యర్థి మంచి మేరాలు తీస్తారని